స్వామియే శరణమయ్యప్ప. ఒక్కసారి ఈ వీడియో చూడండి. చూశారు కదండి, కొంతమంది స్వాములు ట్రైన్లో వెళ్తూ ఆ అయ్యప్ప భజనలతో మునిగిపోయారు. ఇది చూస్తుంటే మనకి ఒళ్ళు పరవశించిపోతుంది. ట్రైన్లో కూడా భజనలు వదలటం లేదు, యాత్ర అంతా భక్తిమయంగా చేస్తున్నారు అని అనుకుంటున్నాం. కానీ ఇందులో వేరొక యాంగిల్ చూడండి. భజనలు చేస్తూ అయ్యప్ప స్వామికి హారతులు ఇస్తున్నారు. నడుస్తున్న ట్రైన్లో ఏసీ బోగీల్లో ఇలాగా ఓపెన్గా హారతులు ఇవ్వడం అనేది ఎంత ప్రమాదకరమో ఎప్పుడైనా ఆలోచించారా? మనం చేసే చిన్న తప్పు కొన్ని వందల జీవితాలని బలిగొంటుందని ఎప్పుడైనా చూసారా? కనీసం ఆలోచించారా? మనకి భక్తి ఉండొచ్చు, కానీ అది మూఢభక్తిగా మారకూడదు. మన భక్తి వేరే వాళ్లకు ప్రమాదంగా పరిగణించకూడదు. భజనలు చేసుకునే వరకు ఓకే, పాటలు పాడుకోవచ్చు, అది కూడా పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అలాంటిది ట్రైన్లోనే హారతులు ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎన్నో రైలు ప్రమాదాల్ని, అగ్ని ప్రమాదాల్ని మనం ఈ రీసెంట్ ఇయర్స్లో చూస్తూనే ఉన్నాం. మొన్నటికి మొన్న వైజాగ్ దగ్గరలో 2 బోగీలు తగలబడిపోయాయి. అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఇలాంటి చర్యలు ట్రైన్లో చేయడం వల్ల మనతో పాటు చాలామందికి మనం అపకారం చేస్తున్నాం. దీన్ని ఏ దేవుడు కూడా హర్షించడు, క్షమించడు. ఇప్పటికైనా భక్తులు కొంచెం అర్థం చేసుకుని భక్తికి మూఢభక్తికి తేడాని గమనిస్తారని కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.